లేరు కదా.
ఓకే, మేనేజ్
ఉన్నాయి సార్.
వాటర్ ఉంది కదా, సపరేట్ ఓపెన్గా ఉంది కాబట్టి సరిపోతుంది. ఓన్లీ థింగ్ ఏంటంటే అక్కడ టాయిలెట్స్ అవన్నీ కూడా ఓపెన్ చేసుకుని అండ్ లేదంటే కనుక చక్కగా పక్కన ఉంది కాబట్టి అక్కడికి వెళ్తారు. సో నన్ను పని చేయి, ఇక్కడ కూడా చిన్నది ఒక మెడికల్ అవుట్లెట్ పెట్టుకుంటే ఓకే, దూరం అవసరం లేకుండా ఉంటుంది. ఎలాగని అన్నట్టుగా కొన్ని అయితే ఎసెన్షియల్ మెడిసిన్స్ ఏమైనా ఉంటే కనుక ఇక్కడ ఒకటి పెట్టు. సో క్యాంపస్ కూడా బాగుంది కాబట్టి కారిడార్లో పెట్టేస్తే సరిపోతుంది. ఆ? మీకు తెలిసినంతగా మాకు కూడా తెలియదు. వాటర్ చాలా కారుతుంది తాగాల వాటర్ నేను పట్టుకుంటాను, ఓకే. తర్వాత ఎవరైనా వస్తున్నప్పుడు అన్నిసార్లు పోలీసులే ఉండలేరు కాబట్టి డాక్టర్ గారు కోసం పడితే మనకు ఓకే రైట్. తర్వాత మీరందరూ కూడా లోపల ఉండాలి. ఓకే, ఇక్కడ పెద్ద తగ్గుతున్నా కాదు, దగ్గర ఉండాల్సి కాబట్టి.
డాక్సీసైక్లిన్, డైక్లోఫెనాక్, పారాసిటమాల్ అన్ని antipyretic, anti antibiotic, anti fungal అన్ని మెడిసిన్స్ ఉన్నాయి సార్. మొత్తము ఆల్ఫాబెటికల్గా
కాదు, ఇప్పుడు ఈ దీని ఈ సిచ్యువేషన్ సంబంధించి ఏ మెడిసిన్స్ పెట్టారు దానికి?
ఎమర్జెన్సీ అన్నీ ఉంటాయి సార్ ఇక్కడ కూడా టోటల్గా.
ఎమర్జెన్సీ డ్రగ్స్ అన్నీ ఉన్నాయి సార్.
ఉమ్.
ఇంజెక్షన్స్ కూడా ఉన్నాయి సార్. ఆయింట్మెంట్స్, సిరప్స్,
చూపించండి ఒకసారి.
ఉమ్.
ఐవి ఫ్లూయిడ్స్, మొత్తము అవైలబుల్ ఉంది.
టోటల్ పిహెచ్సిలో ఉన్న డ్రగ్స్ ఆల్మోస్ట్ ఉంటాయి సార్.
ఓకే.
మనకి టెస్టులు చూపించాము, ఒకసారి ల్యాబ్ చూపించాము, పరీక్ష చేయించాము సార్. వ్యాక్సినేషన్ ఇంకో సెంటర్లో చేస్తాం.
కొద్దిగా ఎవరు ఇక్కడ ఎవరు ఇక్కడ ఉండేది?
ముఖాలోనే ఎంఎల్హెచ్ రామ్మ ఈ కాదు sir, mid level health provider అంటారు సార్. బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళని పోస్ట్ చేస్తారు సార్.
ఏమున్నాయి మెడిసిన్స్?
రామ్మ ఇక్కడ చూపించమ్మా
One not five
పెట్టాం కదా
నిన్న కాల్ చేసి వదిలేశారు అంటే కాల్ వచ్చిన పాటను మాట్లాడారు సార్.
దోమ, ఒకసారి ఎవరైనా పెట్టి మొత్తం ఇదంతా కొంచెం క్లియర్ చేయించండి.
సార్. ఓకే
ఈ ఒక ఈ రెండు రోజులు మూడు రోజులు ఎవరైనా వచ్చినా మనకి ఇవన్నీ కూడా అడ్డుంటే జనాలు ఉంటే తిరగడానికి దానికి
ఓకే సార్, సాయంత్రం క్లియర్ చేస్తాం.
స్టార్ట్ అవుతుంది. సో మీరందరూ కూడా అలర్ట్గా ఉండాలి. తర్వాత పిల్లలు చిన్నపిల్లలు తిరుగుతూ ఉంటారు, అవసరమైతే మీరు క్లోజ్ చేసి ఇంటి దగ్గర ఉండమని చెప్పాలి. వాళ్ళకి కావాల్సింది ఏదైనా ఉంటే ఫీడింగ్ అంతా మీ ఇంటి దగ్గర వాళ్ళ ఇంటికి ఇచ్చేసేయండి ఏముంటే కనుక.
ఈ రోజు ఈ రోజు అట్లే సార్ స్కెచ్.
ఓకే, ఈ విలేజ్ సెక్రటరేట్ ఏమిరా నాయన ఇదంతా మొత్తం చెత్త చెత్త కింద ఉన్నాయి. తర్వాత ఎవ్రీ సాటర్డే
కానీ దగ్గరికి వచ్చింది రన్నింగ్
లాంగ్ షాట్ తీసుకో ఒకసారి.
అవును నాకు నాకు గుర్తున్నాం మీరు. సో ఫోన్ మానేసేసి కొంచెం దీని మీద కాన్సన్ట్రేట్ చేయాలి మీరు, అర్థమైందా? చేసి ఇక్కడ ఇది ఎన్ని ఉన్నాయి అంగన్వాడీస్ ఇక్కడ మనకి?
ఇక్కడ డెబ్బై డెబ్బై ఉన్నాయి సార్ ఈ మండలాల్లో.
డెబ్బై ఉన్నాయి. ఇప్పుడు మనకి కోస్టల్లో ఉన్నాయి ఎన్ని ఉన్నాయి?
ఇక్కడ వచ్చేసి ఇరవై మూడు ఉన్నాయి సార్.
ఇరవై మూడు. ఇరవై మూడులో పాత బిల్డింగ్స్ లేదా కొత్త బిల్డింగ్స్ పర్లేదు అనుకున్నా ఎన్ని ఉన్నాయి మరి?
అందరు చాలా వరకు ఇక్కడ రెంట్లు ఉన్నాయి సార్. మొత్తం మండలం మీద ఐదే ఉన్నాయి పాత.
No, why don't you use this is also one of the shelter? అర్జెంట్గా వచ్చి ఖాళీగా ఉన్నాయి కదా ఇవన్నీ,
పెట్టచ్చు సార్.
నీరెస్ట్ ఉంది కదా ఇది కూడా.
అదే దా స్కూల్ చూసిన తర్వాత ఒకవేళ ఇన్సఫిషియెంట్ అయితే ఎస్ సార్.
అదే అడిషనల్గా ప్లాన్ బి కింద ఇది కూడా పెట్టుకోండి ఇది వస్తే. తర్వాత డిపిఓ గారు ఏంటిదంతా మొక్కలు ఇవన్నీ
సార్ మొక్కలకి రావాల్సిన అడిచిన పాటని అడిగాను సార్.
ఎంత కూడా ఇప్పుడు అంటే ఎవరు అసలు రావట్లేదు ఇక్కడికి,
లేదు, ప్రతిరోజు నడుస్తుంది
నడిచిలా లేదు అసలు అదంతా.
సార్. ఇక్కడ కూడా పదిహేను ఇరవై దాకా వస్తారు ఎవ్రీ.
ఇక్కడికి అసలు మీ ఎంప్లాయీస్ ఎంతమంది ఇల్లు? తొమ్మిది మంది ఉన్నారు.
రండమ్మా, సచివాలయం స్టాఫ్ రండి.
ఏం చేస్తారు కనీసం మన ఇల్లు దగ్గర శుభ్రం చేసుకోవాలి కదా.
రండి.
ఈ ఈ ఏరియాలో పవర్ ఇంక్రీజ్ చేయండి. నాకు ఆ చుట్టుపక్కల ఉన్న కంపలు అన్నీ కూడా మొత్తం టోటల్ క్లీన్ చేసి సెకండ్ సెంటర్ కింద డిక్లేర్ చేస్తున్నారు. సెకండ్ పాయింట్ మీరు మొత్తం ఏమి కూడా నాకు కంటిన్యూ.
ఇక్కడ lab
Diagnostics.
Please open చేసి ఓపెన్ వేస్తారు.
ఆంధ్ర స్వచ్ఛాంధ్ర ఉంది తెలుసా నీకు? ఏం చేయాలి అప్పుడు? ఏ మరి ఎలాగుంది ఇది? Shame on you people.
Okay, thank you.
ఏంటి మీ- మీరేంటి పొజిషన్?
Welfare and education.
అంటే నీది పెద్ద problem, your the biggest problem.
Okay sir, clean.
M P D గారు ఏరే?
అమ్మా.
ఏం చూపిస్తా నాకు?
Clean చేసిన ఫోటో.
ఇది కనపడట్లేదా కళ్ళుకి?
ఇది మీ ఆఫీస్ మీ ఆఫీస్లో చేసుకోవాలి కదా.
మీ ఆఫీస్ కళ్ళు కనపడలేదా? ఆ, మరి ఎందుకు అట్లా?
ఖచ్చితంగా.
ఇప్పుడు రాత్రికి షిఫ్ట్ చేయవలసి వస్తుంది కొంతమందిని. నాకు ఒక్క మొక్క కూడా కనిపించడానికి వీల్లేదు. ఫోటో పెట్టాలి మీరు చేసుకుంటే.